Telangana ప్రభుత్వం భూభారతి పోర్టల్ తెచ్చింది. దీని ద్వారా ఎలాంటి సేవలు అందుతాయో, వాటికి ఎంత ఛార్జీలు ఉంటాయో తెలుసా? Telangana లో ఉన్న భూములకు సంబంధించి సమగ్ర వివరాలు అందులో అందుబాటులో ఉండేలా ఈ పోర్టల్ని రూపొందించారు. భూభారతి పోర్టల్ ద్వారా రైతులకు కొత్త పాస్ పుస్తకాలు జారీ చేస్తారు. దీనికి భూమి యజమాని 300 చెల్లించి అప్లికేషన్ పెట్టాలి. భూభారతి పోర్టల్లో నిర్దేశించిన నమూనాలలో మ్యూటేషన్ దరఖాస్తు కోసం ఎకరానికి 2500 చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ఈ లెక్కన గుంటకు 62.50 పడుతుంది. రిజిస్ట్రేషన్ల శాఖ నిర్ణయించిన స్టాంప్ డ్యూటీ ప్రకారం రిజిస్ట్రేషన్ ఫీజును చెల్లించాలి. ఇది ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. భూ యజమాని రికార్డుల్లో తప్పుల సవరణ దరఖాస్తుకు 1000 ఫీజు చెల్లించాలి. భూ హక్కులతో పాటు అధికారులు ఇచ్చిన రికార్డుల్లో తప్పులుంటే అప్పీల్కు వెళ్లే అవకాశం ఉంది. ఇందుకోసం 1000 చెల్లించాలి. స్లాట్ బుకింగ్ ద్వారానే భూభారతి పోర్టల్లో రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చు. అనుకున్న సమయానికి స్లాట్ రాకపోతే మార్పులు చేసుకోవచ్చు. మొదటిసారి ఉచితంగానే మార్పులు చేసుకోవచ్చు. రెండోసారి స్లాట్ మార్చుకునేందుకు 500 చెల్లించాలి. మరోసారి అయితే 1000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. భూభారతి పోర్టల్ ఏప్రిల్ 14 నుండి ప్రారంభమైంది. దీనిపై పైలట్ ప్రాజెక్టుగా 4 మండలాల్లో అమలు చేస్తున్నారు. దీనికోసం నారాయణపేట జిల్లా మద్దూరు, కామారెడ్డి జిల్లా లింగంపేట, ములుగు జిల్లా వెంకటాపూర్, ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలాలను ఎంపిక చేశారు. జూన్ 2 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఈ పోర్టల్ను అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. రైతులు తమ భూముల వివరాలను తెలుసుకునేందుకు వీలుగా bhubharati.telangana.gov.in అధికారిక వెబ్సైట్ను రూపొందించారు. భూభారతి పోర్టల్ ద్వారా రైతులకు కొత్త పాస్ పుస్తకాలు జారీ చేస్తారు. ఇందుకోసం అధికారులు సర్వే చేసి మ్యాప్ను రూపొందించిన పట్టా పాస్బుక్ను అందజేస్తారు. వివరాల్లో ఏమైనా లోపాలు ఉంటే ఎంఆర్ఓ సరిదిద్దుతారు. ఎంఆర్ఓ నిర్ణయంపై అభ్యంతరం ఉంటే ఆర్డీఓకు, ఆ తర్వాత కలెక్టర్కు అప్పీల్ చేసుకునే వెసులుబాటు ఉంది. కలెక్టర్ తీసుకునే నిర్ణయం పైన అభ్యంతరాలుంటే భూ ట్రిబ్యునల్కి ఆశ్రయించవచ్చు. మహిళలు, ఎస్సీ, ఎస్టీ వర్గాల వారికి ఉచిత న్యాయ సహాయం అందించేందుకు భూభారతి చట్టంలో ప్రత్యేకంగా నిబంధనలు చేర్చారు. దీంతో భూభారతి పోర్టల్ ద్వారా భూ వివాదాలకు తక్షణమే పరిష్కారం లభిస్తుంది. అంతేకాక గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణకు భూభారతితో ప్రత్యేక నిబంధన తీసుకొచ్చారు. ఈ రూల్ ప్రకారం ప్రతి ఏడాది డిసెంబర్ 31న గ్రామ రికార్డులను భూభారతి పోర్టల్లో అప్డేట్ చేసి భద్రపరుస్తారు.